5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Welcome to Aadhan, నేను హరిత. allu arjun వివాదంలో రకరకాల కోణాలు వినపడతా ఉన్నాయి. అయితే వైసీపీ వాళ్ళేమో సపోర్ట్గా నిలబడుతున్నారు, ఒక పక్క చూస్తే పవన్ కళ్యాణ్ గారు నోరు మెదపట్లేదు, చిరు ఫ్యామిలీ నుంచి మద్దతు ఉందా లేదా అన్నట్టుగా ఉంది. అయితే మరి ఏపీ నుంచి కూడా allu arjun కి పెద్ద ఎత్తున మద్దతు లభిస్తున్నట్టు కనిపిస్తుంది. అయితే ఈ అంశాల మీద ఇంకొన్ని వివరాలు మన Amaravati JAC Balakotaiah గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మిగతా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే హరి గారు.
నమస్తే సార్. ఏంటి allu arjun పరిస్థితి ఏంటి?
ఏమైంది హరి గారు allu arjun గారికి?
పరిస్థితి ఏంటంటారు అసలు? ఏపీ నుంచి ఆయనకి పెద్ద ఎత్తున మద్దతు లభిస్తుంది, తెలంగాణలో ఇలా జరుగుతుంటే ఆయన మీద అని చెప్పి వివాదాలు వ్యాఖ్యలు వినపడతా ఉన్నాయి. మరి చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు? మీరు అక్కడ ఉన్న వ్యక్తిగా, అక్కడ విషయాలు తెలిసిన వ్యక్తిగా మాకు చెప్పండి ఏం జరుగుతుందో.
నాకు తెలిసి అయితే allu arjun గారి వివాదం ఓ టీ కప్పులో తుఫాన్ అండి.
అంతేనా?
మొత్తం ఆయన allu arjun తీసిన పుష్ప 1లో కానీ పుష్ప 2లో కానీ సారాంశం ఏంటంటే తగ్గేదే లేదు. కానీ ఇప్పుడు తగ్గాడు.
తగ్గాలిగా.
అందుకని రియల్ సినిమాల్లో పుష్పరాజులు ఉంటారు తప్ప చట్టాల ముందు, ప్రభుత్వాల ముందు, రాజ్యాంగం ముందు పుష్పరాజులు ఉండరు. ఎందుకంటే సాధారణంగా allu arjun గారు ఏదో ఉద్దేశపూర్వకంగా సంధ్యా థియేటర్ దగ్గరికి వెళ్ళాడు, అక్కడ రేవతి మరణానికి కానీ లేదా శ్రీతేజ ఆసుపత్రిలో పాలవటానికి ప్రధానమైన కారకుడు ఆయనే అని చెప్పేసి అని ముఖ్యమంత్రి revanth reddy గారు కూడా అనలా, ఆయన అభిమానులు కూడా ఎవరు అనలా, నాలాంటి వాళ్ళు కూడా అనరు. అక్కడ సంధ్యా థియేటర్కి వెళ్ళినప్పుడు ఆయన చేసిన ఒక ప్రవర్తించిన తీరునే ఆక్షేపించాడు. ఎందుకంటే విపరీతమైన ఫ్లోటింగ్ వస్తుందని తెలిసి కూడా మీరు ఈ పోలీసు వాళ్ళు చెప్పిన మాటలు కూడా వినకుండా మీరు చేతులు ఊపటం కానీ లేదా అభిమానులకి సంజ్ఞలు చేయటం కానీ వీటి మూలాన పెద్ద ఎత్తున మీరు వస్తున్నారని తెలిసి ఆ నాలుగు పక్కల ఉన్న థియేటర్లో ఉన్న అభిమానులు మొత్తం కూడా రావటం మూలాన ప్రమాద సంఘటన జరిగింది. జరిగిన తర్వాత కూడా మళ్ళీ ఇబ్బంది పడతారు, మీరు థియేటర్ నుంచి వెళ్ళిపోమన్నా కూడా మీరు వెళ్ళలేదు, సాక్షాత్తు ఏసీపీ వచ్చి చెప్పినా కూడా అనేది ముఖ్యమంత్రి గారు చెప్తున్న మాట. నిజానికి కూడా ఏంటంటే ఒక క్రౌడ్ జరగటం మూలానే జరిగింది. అర్జున్ గారు చేయాల్సిన పని ఏంటంటే మొట్టమొదటిగా చేయాల్సిన పని revanth reddy గారు మాట్లాడినాక ఈ సంఘటనకు బాధ్యత పడుతున్నాను, క్షమాపణలు కోరుతున్నాను, భవిష్యత్తులో ఎలాంటి సంఘటన జరగకుండా చూస్తాను, ఆ కుటుంబాన్ని ఆదుకుంటాను అంటే నాలుగు మాటలతో పోతుందండి.
దాన్ని టీఆర్ఎస్ పార్టీ, తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ, BJP పార్టీ, ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పార్టీ వాళ్ళు ఎంటర్ అవటం మూలాన ఏదో allu arjun గారి మీద రాజకీయంగా ఏదో రేవంత్ రెడ్డి గారు ఏదో చేసేస్తున్నారు. ఇప్పుడు మీరు అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకప్పటి గురు శిష్యులు కాబట్టి, లేదా పవన్ కళ్యాణ్ గారు కూడా అల్లు అర్జున్కి వ్యతిరేకంగా ఉన్నాడు. 2019 ఎన్నికలప్పుడు, మొన్న 24 ఎన్నికలప్పుడు allu arjun గారు ఎవరో వైసీపీ ఎమ్మెల్యేకి ప్రచారానికి వెళ్ళారు కాబట్టి కక్ష కట్టారని చెప్పి వీళ్ళందరూ రావటం మూలాన ఈ సారాంశం అంతా కూడా మషాలాగా, కాస్త చిటపటలాగా, మిరపకాయలాగా మండుతుంది తప్ప రేవంత్ రెడ్డి గారికి కూడా అది ఉద్దేశం ఏం లేదు. ఇంకో మాట ఏంటంటే, చనిపోయింది దోమో చేమో కాదండి, ఒక మనిషి. ఒక మనిషి చనిపోయినప్పుడు, ఆ బిడ్డ గాయపడ్డప్పుడు ప్రభుత్వాలు ఆ మాత్రం స్పందించకపోతే, నేను తగ్గేదే లేదు, నేను తగ్గేదే లేదు అంటే ప్రభుత్వాలు ఎలా తగ్గుతాయండి?
మరి గతంలో ఇలాంటివి చాలా జరిగినాయి కదా సార్, మరి అప్పుడు ఏ ప్రభుత్వాలు రియాక్ట్ అవ్వలేదు కదా ఇంతలాగా.
అంటే రాజుగారి చిన్న భార్య మంచిదంటే పెద్ద భార్య మంచిది కాదా బాలకోట అన్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు మాట్లాడేది అదే. చాలామంది ఎన్ని రోడ్డు ప్రమాదాలు జరగల, ఎన్ని వరద ముప్పులు ప్రజల పోవాలా, రేవంత్ రెడ్డి పోయిండా, చంద్రబాబు నాయుడు గారు పోయిండా? ఇప్పుడు ఒక సంఘటన జరిగింది, సంధ్యా థియేటర్ దగ్గర సంఘటన జరిగింది. దానికి సంబంధించిన బాధ్యత ఉందా లేదా? హీరోగా నువ్వు బాధ్యత పడకపోతే ప్రభుత్వం ఏం చేయాలి? అవతల ప్రతిపక్ష పార్టీలు కూడా ఇన్వాల్వ్ అయిపోయినాయి. రేవంత్ రెడ్డిని మన అర్జున్ గారు కూడా లెక్క చేయట్లేదు, చిట్టిబాబులా చూస్తున్నాడు అంటున్నాడు కేటీఆర్ గారు. మరి ఆయన చిట్టిబాబా పెద్దబాబా చెప్పుకోవాలి కదా. అయినా సంఘటన సంఘటనే కదండి, ఎన్ని జరగలేదు అనేది కాదు, జరిగిన దానికి ఏంటి అనేది చూడాలి. రెండోది కూడా ఏంటంటే, ఈ చర్చ వచ్చిన తర్వాత అసలు ఆ తెలంగాణ నుంచి సినిమా ఫీల్డ్ ఆంధ్రప్రదేశ్కు పోతుంది, వెళ్ళిపోతున్నారు, ఒత్తిడి చేస్తున్నారు, ఉంటే ఉండండి పోతే పోండి. ఎందుకు పోతారు? ఇప్పుడు హైదరాబాదు తెలుగు ఇండస్ట్రీకి ఒక దేవత లాంటిది. ఎప్పుడో రామారావు గారి కాలం దగ్గర నుంచి, అక్కినేని నాగేశ్వర గారి దగ్గర నుంచి, మద్రాసు నుంచి తెచ్చారు. అన్ని అద్భుతాలు ఇక్కడే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఎందుకు పోతారండి ఒక సంఘటనతో? అంటే ఇక్కడ ఏంటంటే అర్జున్ గారు కానీ, వాళ్ళ నాన్నగారు కానీ, అల్లు అరవింద్ గారు కానీ కాస్త బాధ్యత పడి మాట్లాడితే ఈ సమస్య ఇంతవరకు ఉండదండి. దీన్ని ఎలాగైనా చూడాలి తప్ప దీనికి రాజకీయాలు ఏముందండి? దీనికి రాజకీయాలు ఇప్పుడు నేను మాట్లాడుతాను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, సంధ్యా థియేటర్ సంఘటన ఆంధ్రప్రదేశ్లోనే జరిగిందనుకోండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఖండించరా, మాట్లాడరా, ఏ నోటీసులు ఇవ్వరా? ఇప్పుడు 18 మంది ముద్దాయిలండి అందులో ఆ కేసులో. 11వ ముద్దాయి అర్జున్ గారు, నలుగురు ఆల్రెడీ జైలుకి వెళ్ళిపోయి బెయిల్ మీద వచ్చారండి. మొన్న కూడా బెయిల్ ఇచ్చేసింది కోర్టు.
ఏదో కాగితాలకు సంబంధించిన ప్రక్రియ ఆలస్యం అవటం వలన 4 గంటల పాటు జైలుకి వెళ్ళాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా ఆయన విచారించినా కూడా ఆయనకు వచ్చిన నష్టం ఏముంటుందండి? ఆ కోర్టుకి వెళ్తాడు, కింది కోర్టు కాకపోతే మధ్య కోర్టు ఏదో వాడు చెప్తాడు. కాకపోతే కొంతమంది తల్లి కడుపు నుంచి వచ్చేటప్పుడు మెల్ల కొద్ది బంగారపు గొలుసులు, చేతికి ఉంగరాలు, బంగారపు స్పూన్లు పట్టుకొని పుడతారండి. కొద్దిమంది మాత్రం అమ్మ పేగులు వేసుకొని పుడతారు అంటాడు ఒక కవి. ఇప్పుడు అర్జున్ గారు బంగారు గొలుసులతో పుట్టిన వ్యక్తి, కష్టాలు తెలియాలి. నిజంగా వీళ్ళు హీరోలుగా సినిమాల్లో ఏం చెప్తారండి? మామూలు మనలో మాట, పేదోడి కష్టం దగ్గరే కదా కలబడేది హీరో.
అవును, పేదోడి కష్టంతోనే కథ మొదలవుతుంది.
పేదోడికి ఏ కష్టం వచ్చినా, ఆడికి బంధుత్వం ఉండా లేకపోయినా, రోడ్డు మీద వెళ్తున్న ఆడకూతున్న ఉన్న రౌడీ ఏదైనా చేసింది అనుకోండి, హీరో ఏం చేస్తాడు? వెళ్ళిపోయాను కొట్టేసి ఆ మహిళని కాపాడతాడు, వాళ్ళ ప్రాణాలను కాపాడతాడు.
కాపాడతాడు.
అది రియల్ సినిమా. మరి రియల్ సినిమాలోనన్నా కొంతన్నా ఉండాలి కదండి. అందుకని అది రేవతినా మరొకలా మరొకలా కాదు, సంఘటన సంఘటనగా చూడాలి. నాకు తెలిసి ఇది పెద్ద ఇబ్బంది ఏం అవ్వదు. ఈ 4 రోజుల్లో ఆయన కూడా సహకరిస్తున్నాడు. ఇప్పుడు అర్జున్ గారు కూడా పోలీసులు అడిగిదానికి సహకరించాడు. అక్కడ జరిగిన వీడియోలు కానీ, ఇంకో మాట కూడా చెప్తున్నా, అసలు రేవతి ఆ తొక్కిసలాటలో చనిపోయిన వీడియో పోలీసులు చూపిస్తే అర్జునే కళ్ళమ్మ నీళ్ళు పెట్టాడు. ఆమె చాలా అభిమానంగా వచ్చిందండి అర్జున్ సినిమాకి. 1300 రూపాయల టికెట్టు, 4 టికెట్లు తీసుకున్న వాళ్ళు బ్లాక్లో కొనుక్కొని 12,000 రూపాయలతో బెడ్డను పెట్టుకొని వచ్చింది. మీరు ఆ వీడియో దృశ్యాలు చూసినా మనకు అర్థమవుతుంది ఈ అమ్మాయి యొక్క ఇది.
అవును సార్.
కాబట్టి దాన్ని అలాగనే చూడాలండి. నాకు తెలిసిందంటే అర్జునే కాదండి, ఏ సినిమా హీరోనైనా సరే ప్రేక్షక దేవుళ్ళు ఉంటేనే కదండి వాళ్ళకు మాత్రం. అసలు ఆ ప్రేక్షక దేవుళ్ళకి ప్రాణాలే పోతున్నప్పుడు వాళ్ళ పట్ల కనీసమైన ఒక జాలి, ఒక మర్యాద కూడా చూపకపోతే అట్ట. మీకు పుష్ప సినిమా తీసింది దాదాపుగా నాకు తెలిసి ఒక 500-600 కోట్లు అండి దాని బడ్జెట్. ఇప్పుడు దానికి వచ్చిన ఆదాయం దాదాపు 1800 కోట్లు అండి. ఇన్ని కోట్ల రూపాయలు ఇచ్చింది కూడా ప్రేక్షకులు కదండి. సార్ సినిమాలో ఏముంది? సినిమా సందేశాత్మకంగా ఉందా? సినిమా చూసి అటు తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ యువతరం ఆదర్శంగా తీసుకునే పరిస్థితి ఉందా? నిన్న మొన్న ఎక్కడో ఆ సినిమా చూసేసి ఒకడు బస్సు ఎత్తుకుపోయిందంట.
బొత్స.
బస్సు ఎత్తుకుపోయాడు డ్రైవింగ్ చేసుకుంటూ, బస్సును కిడ్నాప్ చేశాడు.
ఆహా! ఇది ఎక్కడ? ఆహా!
మరి సినిమాలో అదే కదా మేడం ఉంది.
ఆ!
జనరల్గా ఏంటంటే తండ్రి కూతురు కలిసి ఆ సినిమా పోలేరు, తల్లి కొడుకు కలిసి ఆ సినిమా పోలేరు, చూడలేము.
హ్మ్.
విడివిడిగా పోతే చూడగలుగుతారు.
హ్మ్.
ఏముంది సారాంశం? ఈ కాలు నాదే ఆ కాలు నాదే అని అంటాం తప్ప.
హ్మ్.
పాన్ పరాగులు నవ్వులుకుంటా.
మరి ఓ ఎర్రచందనం అమ్ముకోవడమే కదా, స్మగ్లింగే కదా. ఇప్పుడు పోలీసు వాళ్ళతో సవాల్ చేయటం, నేను తగ్గేది లేదని అంటాం, అవన్నీ కూడా నిజ జీవితంలో కుదరదు కదా. అందుకని నేను నిన్న మొన్న కూడా నేను ప్రధాన ఛానల్లో కానీ మీలాంటి డిబేట్లో మాట్లాడినప్పుడు కూడా allu arjun గారు తగ్గాల్సిందేనండి, నో డౌట్ అట్ ఆల్. ఎలాంటిది ఆయనే కాదండి, చాలామంది తగ్గాలి. అయినా ముఖ్యమంత్రులే జైలుకి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి మేడం. ఒక నేరారోపణ వచ్చినప్పుడు, మన మీద ఒక ఎలిగేషన్ వచ్చినప్పుడు, ఒక ఫిర్యాదు వచ్చినప్పుడు తప్పనిసరిగా దాన్ని సంజాయిషి చెప్పుకోవాలి. తప్పుంటే క్షమాపణ చెప్పినా తప్పు లేదు. మన మూలాన ఏదైనా ప్రాణం పోతే ఆదుకోవాల్సిన ధర్మం కూడా అలాంటి వ్యక్తుల మీద ఉంది. అలాంటి డబ్బులు లేని వాళ్ళు కూడా కాదుగా మేడం.
అవును సార్.
నిన్న మొన్న మూవీ మేకర్స్ వాళ్ళు ఒక 50 లక్షల రూపాయలు ఇచ్చామని అన్నారు. మూవీ మేకర్స్ ఇచ్చినట్టు ఉంది నాకు తెలిసి. ఈ ప్రాణాలు పోవటం, ఈ ప్రాణాలకు వెలలు కట్టడం, ఇది కూడా చాలా ఇబ్బందికరంగానే ఉంది. ఎందుకంటే సాధారణంగా ఆంధ్రప్రదేశ్లో కూడా చూస్తున్నాం, గవాన్ ఎక్కడైనా అత్యాచారం జరిగిందంటే ప్రభుత్వాలు పోవటం, ఒక 5 లక్షల రూపాయలు ఇవ్వటం, ఒక పార్టీ నాయకుడు పోవటం, నేను 1 లక్ష రూపాయలు ఇవ్వాలంటాం, ఇక అంతటితో ఆ సమస్య పక్కకు పోవటం. ఇవన్నీ కూడా కంటే వీటి పట్ల ఏదైనా ప్రభుత్వాలు ఖచ్చితమైన చర్యలు తీసుకుంటే మళ్ళీ ఇలాంటి సంఘటనలు పునరావృతం కావు. కాబట్టి ఎంత డబ్బులు ఇచ్చినా కూడా ఆ కుటుంబానికి తీరని లోటే. ఆ బిడ్డ రేపు పొద్దున వస్తాడు, ఇప్పుడు నిలకడగా ఉంది ఆరోగ్యం, ఇంటికి రాగానే వాళ్ళ నాన్న అడిగేది ఏంటంటే అమ్మేది నాన్న అని అంటాడు. దానికి ఏం సమాధానం చెప్పుకోవాలి? నిజంగా ఆ బిడ్డకి తెలియదు వాళ్ళ అమ్మ చనిపోయిన విషయం ఎప్పటికి కూడా, మైండెడ్లోనే ఉన్నాడంట. అందుకని తప్పనిసరిగా పెద్ద హీరోలు పెద్ద హీరోలే కాదు, ఏ హీరో అయినా సరే ప్రేక్షకుల పట్ల మనం ఎలా అయితే రాజకీయ నాయకుల్ని వినమ్రంగా ఉండమని చెప్పి చెప్తున్నామో బాధ్యతగా, అలా ఉంటేనే మంచిదండి. దీన్ని అలాగనే చూడాలి తప్ప రాజకీయాల కోణం నుంచి అయితే చూడకూడదు అనేది మాలాంటి వాళ్ళ అభిప్రాయం.
రైట్ సార్, ఈ ఇష్యూ మీద స్పందించినందుకు thank you sir. తిరిగి మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.